పెడుతున్నావేమో రమణ. కూర్చో కూర్చో కూర్చో.
చూడన్నా వెనక్కి పడతావు.
అది ఓకే.
ఇక్కడ నా చెయ్యి
తగ్గిన తర్వాత వద్దామని అక్కడే ఉన్నాడు. ఉన్నాం సార్, గంట సేపు అయింది ఇక్కడే ఉన్నాడు. రా డార్లింగ్, నువ్వే ఇంకా తక్కువ ఆడ కూర్చో, లోపల కూర్చో ముసలో అట్లా. నువ్వు కొంచెం అక్కడ ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది నాకు.
అటే పోతా, కిందికి వెళ్ళిపోతా.
అంటే ఆ చెట్లు ఉన్నాయి కదా, దాని వెనకలు అట్లా ఉంటే ఏమన్నా బ్రహ్మాండం ఉంటుంది అనిపిస్తుంది. ఏమంటావు లాయర్? దాని పక్కన
ఇది బాగుంటుంది సార్.
సూపర్ అబ్బా, లాయర్ బాగా సెట్ అయ్యాడు.
సార్ ఈ రాళ్ళ దగ్గర ఇది ఇక్కడ
రాళ్ళ దగ్గర వద్దు.
ఈ ఈ చెట్టు ఉంది కదా, ఇక్కడ ఉంటే లొకేషన్ బాగుంది సార్. అంటే ఇది వేరే దానికి యూజ్ చేసుకోవచ్చు కదా.
ఇప్పుడు లాయర్ నా లోపల చూద్దాం.
లొకేషన్ కూడా బాగుంది, వేరే దానికి యూజ్ చేసుకోవచ్చు.
అవన్నీ చీటింగ్ షాట్స్, ఎక్కడెక్కడ ఉన్నట్టు ఉంటుంది అంతే.
ఇక్కడ ఇక్కడ తీస్తే
ఎంత రౌండ్ అప్ వేసినట్టు ఉంటుంది, ఒక్కోటి ఒక్కోటి ఒకటి ఉంటుంది. సూపర్ బ్లాక్లు, సూపర్ లొకేషన్స్. ఏ ఏ వర్షం తగ్గద్దబ్బా, రావాలి.
Ready, rolling, action.
ఎందుకైనా మంచి నేను తడుస్తూ ఉంటా. వర్షం తగ్గిపోయినా కూడా మనం తడిసినట్టు ఉంటుంది నీట్గా.
ఓకే, లేచేది కావాలన్నా
ఆ లేసేది కూడా తీయండి.
కొంచెం లేసేది మూమెంట్ తీసుకో.
స్లోగా లేవు.
మూమెంట్ ఒకరిద్దరు ఏమన్నా తీసుకుంటే మనం అక్కడ నీ నీ లేసేది తీసుకోలే కదా, తీసుకోలే కదా,
అయ్యో అన్న తీసుకో.
మహేష్ తీయలేదండి.
ఉన్నారా?
ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత అడగండి. రోలింగ్, యాక్షన్.
అక్కడ ఉన్నప్పుడు అడగ. మహేష్ తీసుకుంటే బెటర్ ఏమో లేసేది. మరి బీభత్సంగా లేస్తున్నట్టున్నా, కూర్చో.
స్లోగా లేవన్నా, బాగా తొందర లేస్తాను.
జస్ట్ జస్ట్ మూమెంట్ ఇస్తే చాలు అంతే. రాహుల్ది కాదు ఇది సీన్, రాహుల్ రాలేదు, సీన్ కాదు. సీన్లో రాహుల్ ఉండడు.
ముందుకు ఒక అడుగు వేయాలి. చేయాలా? Rolling, action.
ఈ బ్లాక్లు నీ కోట్ల రూపాయలు ఇచ్చినా దొరకవు. ఏం బ్లాక్ తెలుసా
ఫారెస్ట్
నాది.
రమణ, మన మహేష్ని అది మూమెంట్ మిస్ అయ్యింది, తీసుకుంటావా?
నాది నాది అయిపోయినాను సార్, నాది అయిపోయినాను సార్.
ఆ?
సార్ నాది అయిపోయినా.
ఆ, వర్షం తగ్గింది కదా, అయిపోయినా ఉండి అంటున్నాడు.
ఈ మనిషిని ఆ లోపల తోయండి, లోపల తోసి అక్కడ దాంట్లో దిగు.
అక్కడ అక్కడ పో.
రమణ,
చూసుకొని సౌండ్ కట్టరా ఉన్నాయి.
ఆ లోపలికి వెళ్ళు, చెట్ల మధ్య తీసుకో.
రైట్ రావాలా? ఇది ఇక్కడ మొక్కలు.